ఏపీ ఆర్టీసీ బోర్డు మెంబర్ దొన్నుదొరకు తాజాగా హైడ్రో పవర్ ప్రాజెక్టు అంశంపై గిరిజనుల నుంచి తీవ్ర నిరసన ఎదురైంది. ఆయన పర్యటన సందర్భంగా బాధితులైన గిరిజనులు అడుగడుగునా నిలదీసి తమ ఆందోళనను వ్యక్తం చేశారు. హైడ్రో పవర్ ప్రాజెక్టు వల్ల తాము ఎదుర్కొంటున్న సమస్యలు, తమకు అన్యాయం జరుగుతున్న తీరుపై గిరిజనులు దొన్నుదొరను ప్రశ్నించారు. అయితే ఆయన గిరిజనుల ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేకపోయారు. దీనితో ఆగ్రహించిన గిరిజనులు ఎవరి కోసం ఈ ముసుగులో గుద్దులాట అంటూ నినాదాలు చేశారు. హైడ్రో పవర్ ప్రాజెక్టు విషయంలో ఆర్టీసీ మెంబర్ స్పష్టత ఇవ్వకపోవడంపై గిరిజన ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
నాలుగైదు నెలల నుంచి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మీద ధర్నాలు జరుగుతున్నాయి, పోరాడుతున్నారు పిల్లలు జల్లలు అందరూ రాత్రి పగల వెళ్ళి కాపలు కాస్తున్నారు. కనీసం మనల్ని ఒక నాయకుడు మమ్మల్ని మనల్ని నడిపించే నాయకుడు మనకు ముందున్నారు అని చెప్పి దొన్నుదొర గారు ఉన్నారని ఎంతో ఆశతో ఉన్నారు. కనీసం ఒక్క రోజైనా మీరు ఎవరు సపోర్ట్ చేయలేదు, మాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ గా రాలేదు, సపోర్ట్ గా రాలేదు.
ఒకటమ్మా, ఒక నిమిషము. ఈ పవర్ ప్రాజెక్ట్ అనేది రెండు వేల ఇరవై ఇరవై మూడులో అది మొదలైంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము ఆ నాలుగు ఐదు గ్రామాలు కలిపి ఆ రోజు మనము గట్టి పోరాటం చేసాం. ఆ రోజు ఎంపీటీసీ మేడం గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు రాలేదు, దేవుడు గారు వచ్చారు. మేము చాలా గట్టిగా చేసాం. అదే పట్టుగా మీరందరూ ఎప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు చాలా గట్టిగా కదులుతున్నారు. అంటే ఇప్పుడు గట్టిగా ఉన్నది వినండి అమ్మా ముందు.
ఇప్పుడు కూడా మీరు ఎందుకు రాలేదని మా బాధ.
అప్పుడు ఎందుకు మీరు పడుకున్నారు? ఎక్కడ ఉన్నారు అప్పుడు చెప్పండి.
ఉన్నారు మేము
ఎక్కడ ఉన్నారు?
మేము చేస్తున్నప్పుడు ఎవరు ఒక్కరు కూడా రాలేదు.
ఉండండి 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 ఉండండి,
మా ఊరు చేయలేదా?
అమ్మా, ఏదైనా మనకి జరిగే నష్టం మనకు అందరికీ జరుగుతుంది.
ఆగండి ఆగండి, నాకు
తెలుస్తుంది,
సార్ చెప్పేది
కూడా వినాలి కదా,
వినండి,
సార్ చెప్పేది వినండి.
కనబడపడంగా చేస్తారా లేదన్నది కూడా అడుగుతాము.
అది ఉండండి, ఒకసారి ఒకసారి వినండి. మొదట్లోనే మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేస్తే బాగుండు. మొక్క మొక్క మొక్కగా ఉన్నప్పుడే అలాంటివి మనం తుంచే మేము ఎప్పుడు అప్పుడే అన్నాం, రేకులపాలెము ఆ చుట్టుపక్కల నాలుగు ఐదు గ్రామాలు ఉన్నాయి, వా ఆ గ్రామస్తులతో అప్పుడే గట్టిగా చేశాం. మిగిలినటువంటి గ్రామాలు కూడాను కదిలి వచ్చి మాకు వద్దే వద్దు అని అక్కడ గట్టిగా చేసి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు. ప్రస్తుతానికి కొంప మునిగిందేం కూడా కాదు. మనం ఇంకా గట్టిగా చేసి చేస్తే ఇది మనకు కావాలనుకుంటే.